రెండు వేల పద్నాలుగులో సార్వత్రిక ఎన్నికల్లో నేను మారాను, నేను మారాను, గత చంద్రబాబు నాయుడు కాదు, ఎంతో అనుభవం ఉంది, అనుభవజ్ఞుని, నాకు అధికారంలోకి వస్తే రాష్ట్రం విడిపోతుంది, నేను పరిపాలకుని అని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పి ఏ ఉచిత హామీలు ఆరు వందల ఉచిత హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. రెండు వేల పద్నాలుగులో కేవలం వన్ పర్సెంట్ ఓటుతో రాష్ట్రం అధికారం చేజిక్కించుకున్నా కానీ అలు అలివిగాని హామీలన్నీ ఇచ్చి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఉచిత విద్యుత్ అయితేమి కానీ, రైతులకు రుణ రుణమాఫీ అయితేమి, ఇంటికి ఒక ఉద్యోగం అని, బాబు వస్తే బంగారం ఇంటికి వస్తుందని ఎన్నో అబద్ధాలు హామీలు ఇచ్చి కాపు నేస్తామని, నిరుద్యోగ యువతకి నిరుద్యోగ భృతి రెండు వేలు అని చెప్పేసి ఇలాంటి ఎన్నో హామీలు ఇచ్చి అలివిగాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీని కూడా చేయకపోక జగన్మోహన్ రెడ్డి పోరాట యోధుడై ప్రజాక్షేత్రంలో తేల్చుకుంటానని చెప్పి ఈ ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు పాదయాత్ర చేసి అన్ని కులాల వారిని, అన్ని మతాల వారిని, అన్ని వర్గాల వారిని, యువతని, విద్యార్థి వారిని అందరినీ కలుసుకొని ఆ మేనిఫెస్టో రూపించిందే నవరత్నాలనే పథకం. అదే ఖురాన్గా, అదే బైబిల్గా, అదే భగవద్గీతగా భావించి రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో మేము పోయిన తర్వాత ఈ రాష్ట్రానికి దిశ దిశ మా వ్యక్తిగా ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్కి బ్రహ్మాండమైన తీర్పు ఇచ్చి పరిపాలన ఇవ్వడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఏ ముఖ్యమంత్రి అయినా కానీ ఏదో నాలుగు ఐదో హామీలు ఇచ్చే వ్యక్తిని చూశాం తప్ప భారతదేశంలోనే మేనిఫెస్టోలో చెప్పిన అంశాలన్నీ కూడా తొంభై తొమ్మిది శాతం నెరవేర్చిన ముఖ్యమంత్రి మా జగన్మోహన్ని గర్వంగా చెప్పుకుంటాం. రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ముప్పై నాలుగు లక్షల పింఛన్లు పైచిలకు పింఛన్లు ఇచ్చే సంప్రదాయం ఉంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు రెండు వేల రూపాయలు పింఛన్ ఇచ్చిన చంద్రబాబుని దాన్ని అట్టే కొనసాగిస్తూ మూడు వేల రూపాయలు పింఛన్ చేసిన ఘనత మా ముఖ్యమంత్రి. అంటే అప్పుడు ముప్పై నాలుగు వేల పింఛన్ల నుంచి ఈ ఉండే పింఛన్లు రాష్ట్ర వ్యాప్తంగా ఉండేది. ఈరోజు అరవై ఆరు లక్షల పింఛన్లు ఇచ్చిన ఘనత జగన్మోహన్ గారు దక్కుతుంది. నిజంగా విద్య అమ్మఒడి అయితే కానీ పిల్లల ఆలనా పాలన చూసుకునే విధంగా మీ బిడ్డ ఇంటికి పదహైదు వేల రూపాయలు గర్భంలో ఉండగానే ఆ పిల్లకి ఆ పిల్లోడు పౌష్టిక ఆహారంగా అందించే విధంలో కానీ అన్ని విధాలుగా చేసిన వ్యక్తి జగన్మోహన్ గారు. నిజంగా ఇంతవరకు రెండు వేల పంతొమ్మిది కూడా ఆయన ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది శాతం అమలు పరిచిన వ్యక్తి భారతదేశంలో ఎవరైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారే. నిజంగా ఎంతో మన మీద బలహీన బరువు వాళ్ళ వాళ్ళకందరికీ కూడా ముప్పై ఒక్క లక్ష ఏడు వందల యాభై పైచులకు ఇండ్ల ఇండ్ల స్థలాలు ఇచ్చిందే కాకుండా ఇండ్లు వాళ్ళ పేరుతో అక్కచెల్లెల పేరుతో రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి వాళ్ళ పేరుతో మళ్ళీ అవసరానికి ఏదన్నా ఉన్నాయని పాల వడ్డీకే ఇచ్చే రుణాలు కల్పించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇరవై రెండు లక్షల పైచిలకు ఇండ్లు కట్టించే నిర్వహణ చేపట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కానీ అమలు చేసిన హామీల్ని ఓ ఒకటో రెండో మూడో చేసే పద్ధతులు ఆనవాయితీని జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై తొమ్మిది పర్సెంట్.